ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని ప్రాంతీయ వైద్యశాలను ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పరిసరాలను పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సేవలపై రోగులను అడిగి తెలుసుకున్నారు. ఇటీవల నూతనంగా ఆసుపత్రిని నిర్మించారు. ఆ నిర్మాణ పనులను ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పరిశీలించి నాసిరకంగా ఉండడంపై అసహనం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 100 పడకల ఆసుపత్రిని నిర్మిస్తున్నామని చెప్పి ఇప్పుడు 40 పడకల ఆసుపత్రిగా ప్రభుత్వం ప్రారంభించడంపై ఆయన తీవ్రంగా విమర్శించారు. ఆసుపత్రి నిర్మాణాలపై, అప్‌గ్రేడ్ అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
మొత్తం ఇదంతా చాలా చండాలంగా ఉంది చూసేదానికి కూడా. ఇంత హాస్పిటల్ హ్యాండ్ ఓవర్ చేసి 5 మంత్స్ అయిందా, 4 మంత్స్ అయింది?
అంటే 3-4 మంత్స్ అని అనుకున్నా.
బిఫోర్ ఎలక్షన్ 3 మంత్స్ అంటే 3 నెలలకే ఇదంతా ఇంత క్రాక్ ఇచ్చిందనంటే ఇంత లోపభూయిష్టంగా కట్టినటువంటి వాళ్ళు అసలు ఇంత హాస్పిటల్ ఇంత చండాలంగా కట్టారు వాళ్ళు. అక్కడ కూడా కంప్లీట్ గా భీమం అంతా క్రాక్ ఇచ్చేసింది. భీమ్ కింద అంతా కూడా కంప్లీట్ గా వర్క్ కూడా బాగలేదు అసలు. ఎంత ఫినిషింగ్ అంత దరిద్రంగా చేశారు. ఎట్లా అసలు అతను సూపరింటెండెంట్ ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడో నాకు అర్థం కావడం లేదు హాస్పిటల్. ఇప్పుడు వర్క్ బాగాలేకపోతే హ్యాండ్ ఓవర్ చేసుకోకూడదు. మనం హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా అట్నే ఉంటాడు అతను. ఎట్లా చేసుకుంటాడు అతను? పై నుంచి కిందికి అసలు వాడు ఏ విధంగా ఫినిష్ చేశాడు వాడు? ఆ? అసలు ఏంది చేయడం ఇది? మరి ఇంత నాసిరకంగా చేయడం ఆయన పని? ఆ? 60 బెడ్స్ లాస్ చేశారు. ఇప్పుడు ఏదైనా కానీ హాస్పిటల్ అప్గ్రేడేషన్ అంటే అర్థం ఏమిటంటే 50 పడకలు 100 పడకలు కావాలి కానీ 50 పడకలు 40 పడకలు ఎట్లయితే ఇక్కడ ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడో ఆ హాస్పిటల్కి ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఏ విధంగా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు? ఇది తప్పు కదా, ఇది పూర్తి తప్పు కదా ఇది. అంటే నిర్లక్ష్యం వహించిన వ్యక్తులు ఖచ్చితంగా పనిష్ చేయబడతారు. దాని మీద నేను కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, మన హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడతాను. వాళ్ళ మీద డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఏమంటాను, వాళ్ళ సంగతి ఏందో నేను చూస్తాను నేను.